గూడూరు టీడీపీ పార్టీ కార్యాలయం నందు టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలనకు నిరసనగా జనవరి ఇరవై ఏడవ తేదీన మా యువ దళపతి నారా లోకేష్ పాదయాత్ర మొదలుపెట్టారు. పాదయాత్రను జరగనివ్వకుండా ప్రభుత్వం ఎన్నో అడ్డంకులను ప్రభుత్వం సృష్టించింది. అయినా కూడా ఎక్కడా వెనక్కి తగ్గకుండా పాదయాత్ర చేస్తూ చంద్రన్న అధికారంలోకి వస్తే చేయబోయే హామీలను ప్రజలకు తెలుపుతూ రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు తొంభై నియోజకవర్గాల మీదుగా పాదయాత్ర చేశారు. పాదయాత్ర ముగింపులో భాగంగా పోలేపల్లి నందు జరిగిన యువగళం నవశకం ప్రారంభం కార్యక్రమానికి గూడూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఆరు వందల మందితో నియోజకవర్గం నుండి పాల్గొన్న పాల్గొనున్నామని తెలిపారు.
కార్యదర్శి లోకేష్ బాబు గారు మన కుప్పంలో పాదయాత్ర స్టార్ట్ చేసి రెండు వందల ఇరవై ఆరు రోజులు నడిచి మూడు వేల చిల్లర కిలోమీటర్లు ప్రయాణం చేసి లాస్ట్లో విజయనగరం జిల్లా పోలేపల్లిలో ముగింపు సభ పెట్టడం జరిగింది. అక్కడ యువగళం నవశకం అని చెప్పనని బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఆయన పాదయాత్రలో అన్ని సమస్యలు తెలుసుకున్నాడు. ముఖ్యంగా యువత గురించి ఎక్కువగా ఆయన ఉద్యోగాలు కానీ అన్ని విధాల వాళ్ళకి కావాల్సిన ఇబ్బందులన్నీ కూడా తెలుసుకున్నాడు. అదేవిధంగా అన్ని సామాజిక వర్గాల మీటింగులు కూడా పెట్టడం జరిగింది. అన్ని సమస్యలు తెలుసుకుని లాస్ట్లో అక్కడ బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు గారు లక్షలాది మంది జనాలతో బహిరంగ సభ పెట్టడం ద బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. మనం ఒకటే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలు అందరూ కూడా ఇప్పుడు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏ విధంగా చంద్రబాబు నాయుడు మనల్ని ప్రభుత్వంలో ఏ విధంగా చేశాడు, ఈయన పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ విధంగా పరిపాలిస్తున్నాడు అనేది ప్రజలందరూ కూడా గమనించాలా. ఇప్పుడు పెడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇబ్బందుల్ని మనం అన్నింటినీ కూడా పారద్రోలాలంటే మనం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని చేసుకోవాల్సిన అవసరం ఉందని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మనం ఒకటే ఉదాహరణ.
గూడూరు పట్టణ ప్రజలకి నమస్కారం. ఈ నెల ఇరవై తేదీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తెలుగుదేశం యువగళం ముగింపు యాత్రను పురస్కరించుకొని విజయనగరం జిల్లా భోగాపురం మండలం వల్లేపల్లి నిర్వహించినటువంటి సభకు అశేష జనవాహినితో పాటు నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఇంతవరకు ఏ పార్టీ కూడా కని విని ఎరుగని రీతిలో జరిగినటువంటి సభకి అశేష జనవాహిని ఎంతోమంది లక్షలాది ప్రజలు, అభిమానులు, కార్యకర్తలు తరలి వచ్చి ఆ సభను విజయవంతం చేశారు. ఈ సభలో తెలుగుదేశం మరియు జనసేన అధినాయకులైనటువంటి మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు జనసేనాని అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఎవరి పేరుతో అయితే యువగళం యాత్ర ప్రారంభమయ్యి రెండు అడుగులు వేయగలరా, రెండు రోజులు నడవగలడా, అసలు కాలు కదపగలడా అనేటువంటి హేళన చేసినటువంటి వాళ్ళందరికీ చెంపపట్టు విధంగా జనవరి ఇరవై ఏడు తేదీ మొదలైనటువంటి పాదయాత్రని దిగ్విజయవంతంగా పూర్తి చేసినటువంటి మన నారా లోకేష్ యువ నాయకుడికి ముందుగా తెలుగుదేశం పార్టీ ధన్యవాదాలు తెలుపుతా ఉంది. ఎందుకంటే
అంతేకాకుండా జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు ఏదో రాజకీయ అవసరాల కోసం పెట్టుకున్నటువంటి పొత్తు కాదు. ఈ రాష్ట్రంలో ఉండే ప్రజల బాధలు తీర్చడం కోసం ప్రజల యొక్క ఇబ్బందులను గమనించి ఇద్దరు నాయకులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక దూరాలోచన చేసి ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ ఈ పొత్తును పెట్టుకున్నారని ఈ సభ ద్వారా ప్రజలకి తెలియజేశారు. రానున్న రోజుల్లో ఈ వంద రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ ఈ రాష్ట్రంలో ప్రజలు పడుతున్న బాధల్ని, ఇబ్బందుల్ని తొలగించుకోవడం కోసం, ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అంతం చేయడం కోసం ప్రతి ఒక్కరూ పోరాటం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ నుంచి గూడూరు నియోజకవర్గం నుంచి, తిరుపతి పార్లమెంటు నుంచి పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, ప్రజలకి తెలుగు తిరుపతి పార్లమెంటు తెలుగుదేశం పార్టీ తరఫున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపించడానికి, ముందుకు నడిపించడానికి కృషి చేసినటువంటి గూడూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పాసిన సునీల్ కుమార్ గారికి తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనకు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరి తరఫున ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.